అదేవిధంగా బిల్లులు చెల్లింపు అనేది చాలా సులభతరం చేశాం. ఎందుకంటే ఒకప్పుడు ఈ క్యూ లైన్లో నిలబడి మనము బిల్లులు చెల్లించాల్సి వచ్చేది. దాదాపు one hour two hours queue లైన్లో నిలబడి శ్రమ కోర్చి బిల్లులు పే చేస్తున్నాము. అది మరింత సులభతరంగా క్యూఆర్ కోడ్ అనేది మన బిల్లులోనే ప్రతి బిల్లు నందు ప్రతి బిల్లుకు ఒక క్యూఆర్ కోడ్ అనేది ఇస్తున్నాము. కాబట్టి వినియోగదారుడు ఈ- ఈ సవ సదావకాశాన్ని వినియోగించుకొని ఇంటి వద్దనే బిల్లులు చెల్లించండి. దయచేసి మీ శ్రమ స- శ్రమ సమయం వృధా కాదు. కాబట్టి వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అదేవిధంగా మనకు పిఎం సూర్యఘర్ అనే ఒక మంచి స్కీమ్ వచ్చింది. అందులో ఏమంటే, మన ఇంటి పైకప్పు నందు సౌర ఫలకాలు అమర్చి సోలార్ పవర్ అనేది జనరేట్ జనరేషన్ వాళ్ళ ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు. వాళ్ళకై వాళ్ళు వాడిన మిగిలిన విద్యుత్తు డిపార్ట్మెంట్ వారు కొనుగోలు చేస్తారు. ఈ స్కీమ్ కింద one kilo watt, two kilo watts, three kilo watts ఉంటాయి. వన్ కిలో వాట్కు ముప్పై వేల సబ్సిడీతోను, టూ కిలో వాట్స్కి అరవై వేల సబ్సిడీ, త్రీ కిలో వాట్స్ డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో గవర్నమెంట్ వారు మనకు సబ్సిడీ అందజేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి స్కీమ్. ఎందుకు ఎందుకని చెప్తున్నా అంటే, మన సౌత్ ఇండియాలో దాదాపు పదకొండు నెలలు సౌరశక్తి అనేది మనకు లభిస్తుంది. కాబట్టి ఈ స్కీమ్ వల్ల మనకు మంచి యూనిట్స్ జనరేట్ అవుతాయి. దానివల్ల మనకు విద్యుత్ ఆదా మరియు అదేవిధంగా జీరో బిల్స్, అంటే కరెంటు బిల్ అనేది మనం కట్టవలసిన పనే ఉండదు. కాబట్టి ప్రతి వినియోగదారుడు ఈ సదావకాశాన్ని మరీ మరీ ఉపయోగించుకోవాలి. ఎందుకు?